శుక్రవారం రోజున గణపతి నిమజ్జనం సజావుగా సాగేందుకు పటిష్ట చర్యలు చేపట్టాలని మున్సిపల్ మరియు పోలీస్ అధికారులకు సూచనలు చేశారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. జిల్లా కేంద్రంలోని మినీ ట్యాంక్ బండ్, ఎల్లమ్మ గుండమ్మ చెరువు వద్ద పరిశీలన చేశారు. ట్యాంక్ బండ్లో పేరుకుపోయిన చెత్తను పూర్తిగా తొలగించి నిమజ్జనానికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా మున్సిపల్ శాఖ అధికారులు చర్యలు చేపట్టాలని పేర్కొన్నారు. సింగరేణి నుంచి వచ్చే భారీ క్రేన్ల సహాయంతో నిమజ్జనం కొనసాగబోతుందని, వినాయక మండపందారులు అందరూ శుక్రవారం రోజున నిమజ్జనం చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకోవాలంటూ వినాయక మండపందారులకు సూచించారు. నిమజ్జన సమయంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయాలని పోలీస్ అధికారులకు సూచనలు చేశారు. శుక్రవారం రోజున నిమజ్జనం చేసేందుకు అన్ని ఏర్పాట్లు సుగమం అయ్యాయని, వినాయక మండపందారులు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా శుక్రవారం రోజునే నిమజ్జనం చేసేందుకు అందరూ సిద్ధం కావాలంటూ పేర్కొన్నారు పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు. ఈ కార్యక్రమంలో municipal commissioner Akula Venkatesh, Peddapalli A C P Gajji Krishna, C I Praveen, S I Lakshmanarao తదితరులు పాల్గొన్నారు.
శుక్రవారం ఐదో తారీఖు నాడు జరిగేటువంటి వినాయక నిమజ్జన కార్యక్రమాల ఏర్పాట్లో భాగంగా నాతో పాటు సంబంధిత ఏసీపీ గారు, సిఐ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, మున్సిపల్ సిబ్బంది, మా సోదరులు అందరం కలిసి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ఇక్కడ ఏర్పాట్ల విషయంలో ఇటు ఏసీపీ గారు కానీ, సిఐ గారు కానీ, సంబంధిత మున్సిపల్ కమిషనర్ గారు కానీ గతంలో ఏ రకంగానైతే ఇబ్బంది లేకుండా చేసినామో అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. ఇప్పటికే మరి ఆ రోజు ముస్లిమ్స్కి సంబంధించిన పండుగ కూడా ఉంది కాబట్టి వాళ్ళను పోస్ట్పోన్ చేసుకొని మండే పెట్టుకోమని చెప్పినామని చెప్పి కూడా ఏసీపీ గారు, సిఐ గారు చెప్తా ఉన్నారు. మరి అదేవిధంగా మరి పెద్దపల్లి పట్టణంలో మొదటి నుంచి కూడా అందరం ఒక సోదర భావంతో కలిసి ఉండేటువంటి ప్రాంతం ఇది. మరి ఎక్కడ కులాలకు మతాలకు అతీతంగా మరి ఎక్కడ ఏ పండుగ జరిగినా అందరు కలిసి పాల్గొనడం అనేది ఇక్కడ మొదటి నుండి ఆనవాయితీ. మరి వాళ్ళు ఇక్కడ ఏర్పాట్ల విషయంలో కూడా ఇక్కడ ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి ఇబ్బందులు రాకుండా మరి చూడాలని చెప్పి మరి అధికారులను పిలిచి మరి ఇక్కడ పరిశీలించడం జరిగింది. తప్పకుండా ఎవ్వరికి కూడా ఇబ్బంది కలగకుండా, కాకపోతే అందరూ కూడా ఇచ్చిన టైం ప్రకారంగా ఇటు మున్సిపల్ సిబ్బంది కానీ అటు పోలీస్ సిబ్బంది కానీ అయితే ఎట్లా ఎట్లా అయితే వాళ్ళకి టైమింగ్ ఇస్తారో ఆ టైమింగ్ ప్రకారంగా మనందరూ సహకరిస్తే కొంత ఇబ్బంది లేకుండా జరుగుతుందని చెప్పి మరీ ముఖ్యంగా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఇవాళ ఇంకా చాలామంది కొంతమంది మేము తెల్లారి నిమజ్జనం చేస్తామని చెప్పి చెప్పేటోళ్ళు ఉన్నారు. కానీ అట్లా కాకుండా ఏ రోజైతే మన వినాయక నిమజ్జన టైం ఉందో శుక్రవారం ఐదో తారీఖు నాడు, మరి అదే రోజు అందరు నిమజ్జనం చేస్తే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటాం.